Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరఫున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము 14వ అధ్యాయము మొదటి వాక్యం చదువుతున్నాను పిల్లరా. అక్కడ ఇలా రాయబడిందండి. ఏలయనగా యెహోవా యాకోబునందు జాలిపడును, ఇశ్రాయేలును ఏర్పరచుకును, వారి స్వదేశంలో నివసించజేయును, పరదేశులు వారిని కలుసుకుందురు, వారు యాకోబు కుటుంబములను హత్తుకుందురు, జనులను వారిని తీసుకుని వచ్చి వారి స్వదేశమునకు వారిని ప్రవేశపెట్టెదరు. హల్లెలూయా. ఒక అద్భుతమైన మాటని ఈ పూట ప్రభు మనకి వాగ్దానంగా మీకు దయచేశారు. ఏంటి ఆ మాట అంటే పిల్లరా, యెహోవా యాకోబునందు జాలిపడును అంటే యాకోబు పేరులో ఉన్నప్పుడు ఏమండి, మనసు స్వభావంగా మన పితరుడు యాకోబు గారు కూడా ఆలోచించాడు కనుక దేవుడు కోప్పడ్డాడు. కోప్పడి అయితే కరుణ కటాక్షపు కృపా వాత్సల్యం గలవాడు కనుక ఈ మట్టి మనిషి అయిన నరుడు పొరపాటు చేస్తాడు, కానీ తండ్రిగా ఉన్న నేను, దేవుడిగా ఉన్న నేను, తనకి అన్నీ నేనే అయ్యున్నాను కనుక నేను క్షమిస్తా అని జాలిపడ్డాడట. హల్లెలూయా. జాలిపడటం కాదండోయ్, తెలుసో తెలియక చేసుకున్న పొరపాట్ల వల్ల పోగొట్టుకునింది. అది స్వగ్రామం, సొంత దేశము, ఎల్లవలసిన కనాను ప్రాంతంని మరలా తిరిగి ఆయన తీసుకొచ్చును అని మాట రాయబడింది. దేవునికి మహిమ కలుగునుగా. చూడండి, చదువుతున్నాడు అక్కడ చక్కగా ఉందో. ఏలయనగా యెహోవా యాకోబునందు జాలిపడును, ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను, వారి స్వదేశమునకు నివసింపజేయు పరదేశులైన వారిని కలుసుకుందురు, వారు యాకోబు కుటుంబమును హత్తుకొని ఉందురు, జనులు వారిని తీసుకుని వచ్చి వారి స్వదేశమునకు వారిని ప్రవేశపెట్టెదరు. ఇక్కడ ఏర్పరచుకున్నప్పుడు ఇశ్రాయేలు, జాలిపడుతున్నప్పుడు యాకోబు అని మనం చూస్తాం. పిల్లరా, ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీతోనే దేవుడు సెలవిస్తున్న మాట. ఎందుకంటే నీ సొంత ప్రాంతం నుంచి, సొంత గ్రామం నుంచి ఉండలేని పరిస్థితుల్లో వెళ్ళిపోయి ఏమండి, బాడిగిళ్ళు తీసుకొని కిరాయిళ్ళల్లో ఉంటూ ఏదో ఆ పూట ఈ పూట కాలం గడుపుతూ ఏదో ఒక రోజు దేవుడు సమయం ఇస్తాడు, ఖచ్చితంగా నా సొంత దేశానికి వెళ్తానని ఆశపడుతున్నావో, లేదా ఏం పోతావు నా పరిస్థితే బాగలేదు అనుకొని నిరాశ స్థితిలో ఉన్నావో, ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా పిల్లరా? నీయందు దేవుడు జాలి పడతాడట. దేవునికి మహిమ కలుగును గాక. నీకు వ్యతిరేకంగా ఉన్న వారందరిలో నుంచి ఏమండి, ఆయన కరుణ, దయ, కనికరమును పుట్టిస్తాడు లేదా కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎందుకని ఎందుకని అంటే నీవు క్రీస్తునందు ప్రయాసపడుతున్నావు ఒకటి, రెండోది క్రీస్తు అంటే భయపడుతున్నావు, దేవుని యందు నమ్మిక ఉంచావు గనుక ఆయన కోసం కొద్ది జీవితమైన బ్రతకాలన్న ఒక మంచి నిర్ణయం నీలో ఉన్నదన్నది దేవుని ఉద్దేశం. మీరేమనుకుంటున్నారంటే మనకాడ నిర్ణయం ఉంటే సరిపోద్దా, మనల్ని పానీరు కదా అని మనం అనుకుంటాం. మనసులకు వచ్చే ఆలోచన సర్వసాధారణం అండి. అయితే వాటన్నిటిని మార్చగలిగే శక్తి దేవునికి ఉన్నదని నువ్వు నమ్మాలన్నదే దేవుని మాట. నేను అంటాను, దేవుడు మార్చలేడా? దేవుడు సరిచేయలేడా? దేవుడు కలుగు చేయలేడా? దేవుడు సృష్టించలేడా? వాళ్ళలో నుంచి నీ మీద జాలిని పుట్టించడా? ఒకసారి ఆలోచించు. ఈ పూట దేవుని వాగ్దానం మాట, నా మాటలు కాదండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. జాలిపడునంటే యాకోబునందు యెహోవా మరి వ్యతిరేకుల మధ్యలో నీకు సమాధానం కలుగు చేస్తాడు అన్నది అక్షరాల నిజం. మరి ఈ మాట మనం నిజమని నమ్మాలంటే దావీదు గారు కూడా అంటారు, నాకేమని గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, అపాయమేమీ నా వద్దకు రాదు, యెహోవా నన్ను పచ్చిక గల చోట్ల పరుండ చేస్తాడు. అంత మాత్రమే కాదు, శత్రువుల ఎదుట నాకు ఆయన విందు సిద్ధపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, యెరూషలేముకు ఇరుపక్కలంతా శత్రువులే కదా. మరి దావీదు గారికి గొప్ప నెమ్మది, అద్భుతమైన పరిపాలన, దేవుని కటాక్షం ఉన్నది. మరి నీ విషయంలో దేవుడు చేయడంటావా? ఒకసారి ఆలోచించు. ఒకవేళ తెలుసు తెలియక ఏదైనా చిన్ని చిన్ని పొరపాట్లు ఉంటే వాటిని సరిచేసుకుని క్రీస్తునందు దృఢ విశ్వాసంతో నిలబడి ఎదురు చూసు. నీవు చేరవలసిన గమ్యానికి, అనగా నీకు కావలసిన సొంత దేశాన్ని ఇచ్చి, కుటుంబాన్ని ఇచ్చి, నీవంటే నచ్చని పడని వాళ్ళందరినీ కూడా నీకు స్నేహితులు స్నేహబలాసులు చేయుటకు దేవుడు శక్తి కలిగిన వాడు. ఆలోచించు, ప్రార్థించు. అట్టి కృప ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభా. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ బిడ్డలు అయ్యా పొట్ట చేతబట్టి, బిడ్డల చేతబట్టి గ్రామం కానీ గ్రామం, పల్లె, పట్టణాలు, దేశ విదేశాలు దాటి బ్రతుకుతున్నారేమో. నీవు అంటున్నావు, యాకోబునందు యెహోవా జాలిపడును అన్నావు ప్రభు. నీ పిల్లల పక్షముగా జాలిపడతానని మీరు సెలవిస్తున్నారు. వారి స్వదేశులే వారిని హత్తుకొని జీవిస్తారు, వారి సొంత ప్రాంతాలకు వారిని తీసుకొస్తారన్నారు. మీరు నడిపించగల దేవుడు, మీరు క్రియ చేసి జరిగించి నీ పిల్లలను ఆశీర్వాదకరంగా నడిపించి దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.